Hi hello guys, welcome back to our channel Varun Tej. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా ఎప్పుడెప్పుడు అని చెప్పేసి అయితే ఎదురు చూస్తున్నారనమాట. అయితే ఇప్పుడు మనకి సంక్రాంతికి విడుదలవుతుంది అనుకున్నాము, అలాగే ఈ రిపబ్లిక్ డే కూడా విడుదలవుతుందని చెప్పేసి అయితే అనుకున్నాము. కాకపోతే ఈ రెండు కాకుండా మనకి ఈ ఫిబ్రవరి మొదటి వారంలోనే మనకి రైతు భరోసా అనేది అయితే విడుదల అయితే చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి ఒక పర్టికులర్ క్లారిటీ అయితే వచ్చిందనమాట. అయితే ఇప్పుడు రైతు భరోసా అనేది మనకి ఈ ఫిబ్రవరి మొదటి వారంలోనే విడుదల అనేది అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకే, అయితే మనకి దీంతో పాటు ఎవరైతే రైతు కూలీలు ఎవరైతే ఉంటారో, అంటే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు తీసుకొని చేసుకునే వాళ్ళకి కూడా, వాళ్ళతో పాటు ఇప్పుడు కొత్తగా పాస్బుక్స్ వచ్చిన వాళ్ళు కానీ, వాళ్ళకు మనకి స్లాటెడ్ సర్వీస్ చేసిన వాళ్ళకి కూడా ఈ కేవైసీ పూర్తి చేసుకున్న వెంటనే వాళ్ళకు కూడా ఈ రైతు భరోసా అమౌంట్ అనేది అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. ఓకే, అలాగే దీంతో పాటు మనకి సబ్సిడీ వెహికల్స్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంటే సబ్సిడీ వెహికల్స్ అని అంటే ఇప్పుడు మనకి ఈ ట్రాక్టర్స్ కానివ్వండి, వరికోత మిషన్స్ కానివ్వండి, అలాగే దాంతోపాటు ఈ ఎవరైతే స్ప్రే చేసే మిషన్స్ అయితే ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఈ స్ప్రే చేసే మిషన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. వీళ్ళకి సబ్సిడీతో పాటు ఈ రైతు భరోసా, రైతు బంధు అనేది పథకంతో పాటు ఈ సబ్సిడీ స్కీమ్ కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మనకి ఈ రైతు భరోసా ఎప్పుడు వేస్తారు ఏంటి అనేది అయితే పర్టికులర్గా మనకి ఈ ఫిబ్రవరి మొదటి వారంలోనే అయితే వేయడం అయితే చేయవచ్చు అని చెప్పేసి అయితే ఒక అంచనాలు అయితే ఉన్నాయన్నమాట. మరి దీని మీద ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కానీ సరే మన ఛానల్ ద్వారా చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.